ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతమో ఆసక్తికరమైన కథ నడుస్తోంది. ఒకే విషయంపై ఒకవైపు తీవ్రమైన వ్యతిరేకత, మరోవైపు అదే విషయానికి తెరవెనుక మద్దతు. వినడానికి వింతగా ఉంది కదా? సరే, ఈ మెడికల్ కాలేజీల వివాదంలో అసలు కథేంటో కాస్త లోతుగా వెళ్ళి చూద్దాం. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ ఎవరూ చూడటం లేదనుకున్నట్టుగా మనకు బాగా తెలిసిన సామెతే ఇది. సరిగ్గా ఇదే సామెత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత రాజకీయ వ్యూహానికి అద్దం పడుతోందని విశ్లేషకులు అంటున్నారు. అంటే ప్రజల ముందు ఒకలా మాట్లాడి చాటుగా మరో పని చేయడం లాంటిదన్నమాట. కాని చివరికి ఆ నిజమిప్పుడు బయటపడిపోయింది. అసలు సమస్య అంతా ఇక్కడే మొదలైంది. చూడండి, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నిరసనలు చేస్తున్నారు. కానీ అదే సమయంలో దానికి పూర్తి విరుద్ధంగా ఆయన పార్టీకి చెందిన ఎంపీఏ ఇదే ప్రైవేటీకరణను సమర్థిస్తూ ఒక కీలకమైన నివేదికపై సంతకం చేసిన ఆధారాలు బయటకొచ్చాయి. సరే, ఇప్పుడు ఈ నిరసనల వెనుకున్న అసలు కథ చూద్దాం. ఒక్క సంతకం, అవును, కేవలం ఒకే ఒక్క సంతకం ఈ మొత్తం వివాదాన్ని ఎలా తలకిందులు చేసిందో ఒకసారి పరిశీలిద్దాం.
అయితే దీని మూలాలు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం వైద్య విద్య మీద ఒక పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీల ఏర్పాటుపై కొన్ని సిఫార్సులతో పార్లమెంటుకు ఒక రిపోర్టిచ్చింది. ఇక అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఆ రిపోర్ట్పై సంతకం పెట్టిన వాళ్లల్లో ysrcp ఎంపీ గురుమూర్తి కూడా ఒకరు.
అసలా రిపోర్ట్లో ఏముంది? ఇది చాలా ముఖ్యం. అందులో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే పీపీపీ మోడల్ను సిఫార్సు చేశారు. అంటే ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేట్ భాగస్వామ్యంతో కాలేజీలు కట్టడం, ప్రైవేట్ పెట్టుబడుల్ని ఆహ్వానించడం, వాళ్లకు పన్ను రాయితీలివ్వడం. ఒక్కసారి ఆలోచించండి, జగన్ ఇప్పుడు ఏ విధానాలనైతే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారో అవే సిఫార్సులపై ఆయన పార్టీ ఎంపీ సంతకం చేసి మద్దతు తెలిపారు.
ఇక ఈ ఒక్క ఆధారంతో ysrcp రాజకీయంగా బాగా ఇరుక్కుపోయింది. దీంతో ఇప్పుడు జగన్ కొన్ని చాలా కఠినమైన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది.
నిరసనల టైంలో జగన్ చేసిన హెచ్చరిక ఇది. పీపీపీ మోడల్లో కాలేజీలు ఎవరైనా తీసుకుంటే తాను అధికారంలోకి రాగానే రెండు నెలల్లో వాళ్లను జైలుకు పంపిస్తానని బహిరంగంగానే వార్నింగ్ ఇచ్చారు. కాని ఇక్కడే లాజిక్ దెబ్బతింటోంది. సొంత పార్టీ ఎంపీఏ ఆమోదించిన ఒక విధానాన్ని అమలు చేసిన వాళ్లను జైల్లో ఎలా పెడతారు? ఇదే ఇప్పుడు వైఎస్సార్సీపీని వెంటాడుతున్న అతిపెద్ద రాజకీయ ప్రశ్న. దీనికి సమాధానం చెప్పడం అంత తేలిక కాదు. దీంతో ysrcp ముందు కొన్ని సమాధానం లేని ప్రశ్నలు వచ్చిపడ్డాయి. అసలు ఎంపీ గురుమూర్తికి తెలియకుండా సొంతకం పెట్టారా? లేదా పార్టీ అధినేత జగన్కే ఈ విషయం తెలియదా? అదీ కాకపోతే పార్టీ నాయకత్వం మొత్తానికి తెలిసి కూడా ఏమీ తెలియనట్టు ఈ నిరసనా నాటకం ఆడుతున్నారా?
ఏది నిజమైనా ఇది రాజకీయంగా పెద్ద దెబ్బే కదా. సరే, కాసేపు ఈ నివేదిక సంగతి పక్కన పెడితే మరి ఈ koti santhakalu udyamam సంగతేంటి? ఇది నిజంగా ప్రజల నుంచి వచ్చిన ఉద్యమమా, లేక అదంతా ఒక రాజకీయ ప్రదర్శన మాత్రమేనా? ఈ కోటి సంతకాల సేకరణపై చాలా సీరియస్ ఆరోపణలు వస్తున్నాయి. ఇది నిజమైన ప్రజా ఉద్యమం కాదని, దాదాపు ఎనభై ఐదు శాతం సంతకాలను పార్టీ కార్యకర్తలే పూర్తి చేశారని అంటున్నారు. అంటే ఇది ప్రజల స్పందనలా కాకుండా పార్టీయే నడిపించిన ఒక కార్యక్రమంలా కనిపిస్తోంది. ఇక నిరసన ర్యాలీల వాతావరణం చూస్తే కూడా ఇదే అనిపిస్తుంది. రికార్డింగ్ డాన్సులు, పండగ వాతావరణంతో ఆ ర్యాలీలు ఒక సీరియస్ ఉద్యమంలా కాకుండా ఒక రాజకీయ బలప్రదర్శనలాగే కనిపించాయని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఈ రాజకీయ నాటకంలో అవతలివైపు కూడా చూడాలి. అధికార కూటమి పాత్ర ఏంటి, వాళ్ల వ్యూహమేంటి అనే దాని గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక చాలా ఆసక్తికరమైన ప్రశ్నుంది. ఈ రిపోర్ట్ విషయం అధికార కూటమికి ముందే తెలిస్తే ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? సరిగ్గా జగన్ ఆ కోటి సంతకాలను గవర్నర్కిచ్చిన రోజే దీన్ని ఎందుకు బయటపెట్టారు? అంటే సమయం చూసి దెబ్బ కొట్టడం అంటే ఇదేనేమో. దీనికి తోడు ప్రస్తుత ముఖ్యమంత్రి చెప్పిన దాని ప్రకారం కొత్త ప్రభుత్వం మీద ప్రజల్లో సానుకూలత కేవలం యాభై ఒక్క శాతమే ఉందట. ఈ రాజకీయ గ్యాప్ను వాడుకుని ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచడానికే జగన్ ఈ నిరసనలను వాడుకుంటున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ద్వంద్వ వైఖరి ఇక్కడితో ఆగిపోలేదు. చట్టబద్ధమైన పీపీపీ పాలసీని అమలు చేస్తే జైలుకు పంపుతానని హెచ్చరిస్తున్న జగన్ తన హయాంలో జరిగిన అదానీ గ్రీన్ ఎనర్జీ ఒప్పందంపై వచ్చిన తీవ్ర అవినీతి ఆరోపణల గురించి ఎందుకు మౌనంగా ఉన్నారని విమర్శకులు ప్రశ్నిస్తున్నారు. సరే, ఇక ఈ మొత్తం వివాదంపై తుది విశ్లేషణకు వద్దాం. చివరికి దీని ప్రభావం ఎవరిపై పడుతుంది? అంతిమంగా ఏం జరగబోతోంది? అంతిమంగా ఈ మొత్తం వివాదంలో మనకు స్పష్టంగా కనిపిస్తున్నది ఒకటే, ద్వంద్వ వైఖరి. అంటే బయటకు ఒక మాట చెప్పడం, అధికారికంగా మరో పని చేయడం. ఈ రెండింటి మధ్య ఉన్న తేడానే ఈరోజు ఇంత పెద్ద రాజకీయ దుమారానికి కారణమైంది. ఇప్పుడు ఈ రాజకీయ ఎత్తుగడలన్నీ బయటపడ్డాయి. తెరవెనక జరిగిన నాటకం అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు నాయకుల విశ్వసనీయతను అంచనా వేయాల్సింది ప్రజలే. ఎందుకంటే వాళ్ళు అన్నీ గమనిస్తున్నారు, వింటున్నారు, ఆలోచిస్తున్నారు. చివరగా ఒకే ఒక్క ప్రశ్న. ఈ రాజకీయ చదరంగంలో నాయకుల మాటలు, చేతలు అన్నీ చూసిన తర్వాత అంతిమ తీర్పు ఎవరి చేతుల్లో ఉంటుంది? ఆలోచించాల్సిన విషయం.